హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి గుత్తి వంకాయ బిర్యానీ అండి. చాలా టేస్ట్గా చాలా బాగుందండి. సండే స్పెషల్గా అయితే ఈరోజు గుత్తి వంకాయ బిర్యానీ చేశానండి. చాలా టేస్ట్గా చాలా బాగుంది, పొడి పొడిలాడుతూ. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, రైస్ అసలు కలర్ఫుల్గా చాలా టేస్ట్గా చాలా బాగుందండి. మసాలా కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఓకేనండి, దీనికోసం వచ్చేసి ప్రాసెస్ అయితే ఫస్ట్ అయితే నేను వచ్చేసి 300 గ్రామ్స్ అయితే వంకాయలు తీసుకున్నానండి. చాలా ఫ్రెష్గా అయితే ఇప్పుడు మార్కెట్ తెచ్చాము. వంకాయలు అయితే చాలా బాగున్నాయి. అనేసి వంకాయ అయితే బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే వంకాయలు నీట్గా కడిగి శుభ్రంగా పెట్టుకోనండి. వీటికి వచ్చేసి మసాలా తయారు చేసేసుకుందాం. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర సారీ అండి, నువ్వులు వేసేసి ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసి పక్కన పెట్టేశాను. చూడండి, ఇలా ఫ్రై చేసేసుకున్న వాటిని అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి రైస్ కోసం వచ్చేసి బిర్యానీకి నేను బాస్మతి రైస్ వాడుతున్నానండి. నేను వచ్చేసి 2 గ్లాసెస్ వచ్చేసి బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇది వచ్చేసి 4 మెంబర్స్ 5 మెంబర్స్ తినొచ్చండి బిర్యానీ. 2 గ్లాసెస్కి అయితే బిర్యానీ రైస్ తీసుకున్నాను. తీసుకొని బాగా కడిగి నీట్గా శుభ్రంగా వాటర్ వేసేసి పక్కన పెట్టేశానండి. ఇవి వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానాలండి. మనకి రైస్ అప్పుడే సాఫ్ట్గా మెతువుగా వచ్చేస్తుందండి. ఈలోపు అయితే వంకాయలు కట్ చేసి పెట్టుకోవడానికి పక్కన పెట్టేసి మసాలా అయితే ఫస్ట్ గ్రైండ్ చేసేసుకుంటున్నానండి. అదే పల్లీలు, నువ్వులు, మనం ధనియాలు వేయించి పెట్టుకున్నాం కదా, ఆ మొత్తం అయితే మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. మసాలా అనేది మొత్తం వంకాయ బిర్యానీకి అయితే ఇదే అండి మసాలా. అలాగే కొద్దిగా అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లిపాయలు చిన్న ఉల్లి వేసానండి. వేసిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకోవాలండి. కారం యాడ్ చేసిన తర్వాత ఉప్పు తగినంత ఉప్పు యాడ్ చేసేస్తున్నాను. నేను వచ్చేసి ఎక్కువ శాతం వంటలలో వచ్చేసి గల్లుప్పే వాడతానండి ఆల్మోస్ట్. అలాగే ఇందులో వచ్చేసి యాలకులు, లవంగా, చెక్క అండి, దాల్చిన చెక్క కొంచెం వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలండి. మెత్తగా పేస్ట్ పొడిలాగా చేసేసుకోవాలి. చూడండి, మసాలా అయితే మొత్తం గ్రైండ్ చేసేసాను. ఇలా కచ్చబచ్చగా అయిన తర్వాత కొద్దిగా చింతపండు అనేది కడిగి వేసి చింతపండు వేసేసుకోవాలి. వేసి కొద్దిగా వాటర్ అండి, మనకి వాటర్ వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా పేస్ట్ లాగైతే రెడీ చేసేసుకున్నాను కదా. ఈ పేస్ట్ అనేది పక్కన పెట్టేసాను. పక్కన పెట్టేసి వంకాయలు అనేది కట్ చేసుకోవాలండి. మనం గుత్తి వంకాయకి ఎలా అయితే కట్ చేస్తామో అలా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ కాడలు కట్ చేసి కొంచెం ఇలా 4 విధాలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కాట్లు పెట్టేసుకోవాలి. చూసుకోవాలండి మనకి పుచ్చు ఏమన్నా ఉందేమో అనేసి. ఈ విధంగా కటింగ్ చేసినప్పుడు మనం చూసేసుకోవాలి వంకాయలు అనేది.
అలాగే కట్ చేసిన వంకాయలను అయితే నేను బౌల్లో వేసేసుకున్నానండి. సాల్ట్ వేసేసి బౌల్లో అయితే వేసేస్తున్నానండి వంకాయలు. మనం సాల్ట్ వేయడం వల్ల వంకాయలు అనేది నల్లగా కావు, అలాగే చేదు కావండి. ఇలా కంపల్సరీ అయితే వాటర్లో వంకాయ ముక్కలు అనేది వేసేసుకోవాలండి. అన్ని వంకాయలు నల్ల అయితే మొత్తం కట్ చేసి ఇందులో వేసాను చూడండి సాల్ట్ వాటర్లో. ఇప్పుడైతే మనం మసాలా గ్రైండ్ చేసి పెట్టాం కదా, మనం నించుడు వంకాయకి ఎలా అయితే అప్లై చేస్తామో అలాగే పూసుకోవాలండి. లేకుంటే కన్నా వంకాయ అనేది చేదొస్తుంది. ఉడికినప్పుడు వంకాయ అనేది సప్పగా లేకుండా ఇలా మసాలా పట్టి బాగా టేస్ట్గా ఉంటుందండి బిర్యానీకి వచ్చేసి. కనేసి అన్నిటికైతే ఇలా స్టఫ్ చేసి పెట్టేసుకుంటున్నాను మొత్తం అన్నిటికీ. మొత్తం అయితే అన్ని వంకాయలకి ఈ విధంగా పెట్టేసి పక్కన పెట్టేశాను. ఓకే చూడండి, అన్నిటికైతే మసాలా నింపేసాను. ఇలా ఫుల్గా అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి నేను బిర్యానీకి వచ్చేసి వెడల్పాటి గిన్నె తీసుకున్నానండి. అదే కుక్కర్ తీసుకున్న పెద్దది. అదైతే హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసుకోవాలి. మనం బిర్యానీకి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి. నేను వచ్చేసి ఒక 4 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసానండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకోవాలండి. నేను వచ్చేసి ఉల్లిపాయలు అనేది ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అయితే ఫ్రై చేసేస్తున్నాను ఇందులోనే. చూడండి, ఉల్లిపాయలు అయితే ఇలా పొడుగుగా కట్ చేసి పెట్టుకున్నామంటే కనుక సన్నగా మనకు తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా వీటిని దూరగా వేయించుకోవాలండి. మనం త్వరగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసామంటే కనుక ఉల్లిపాయలు అనేది త్వరగా ఫ్రై అవుతాయి బాగా. మనకు పూర్తిగా కలర్ చేంజ్ అవ్వాలండి ఫ్రైడ్ ఆనియన్స్కి అయితే బ్రౌన్గా కావాలి బాగా, అప్పుడే టేస్ట్ బాగుంటుంది బిర్యానీలోకి. ఒక పార్ట్ అయితే ఉల్లిపాయలు అనేది టేస్ట్. చూడండి ఆల్మోస్ట్ వేగిపోయినాయి. ఇవి వేగిన తర్వాత నేనైతే ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. నేను ఫుల్గా అయితే తీయలేదు, హాఫ్ ప్లేట్లో అయితే తీసి పక్కన పెట్టేశాను. హాఫ్ అయితే అలాగే పెట్టేసి అందులోనే వంకాయలు వేసేసానండి. మనం స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా, వంకాయలను అయితే వేసేసి కలుపుకోవాలండి. మనం వంకాయలు వచ్చేసి ఈ నూనెలో బాగా మగ్గాలి. ఇవి వచ్చేసి ఇప్పుడు ఒక 50% దాకైతే మగ్గాలండి వంకాయలు అనేది. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ పక్కన వదిలేద్దాము. లైట్గా సాల్ట్ యాడ్ చేశానండి. మనకు వంకాయలు అనేది తొందరగా మగ్గుతాయి, అందుకనేసి లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేసేసాను. చేసి మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలి బాగా, అడగంటకుండా చూసుకోవాలండి. తీసి చూసిన తర్వాత మళ్ళీ ఇప్పుడైతే టమాటా అనేది యాడ్ చేసేస్తున్నాను. నేను ఒక టమాటో కట్ చేసి వేసేసానండి. చిన్న ముక్కలుగా టమాటో యాడ్ చేసేసాను. చేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా టమాటాను మగ్గేంత వరకు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉంచుకోవాలండి. మూత పెట్టేసి పక్కన మగ్గనిచ్చాను. ఆ లోపు మనం గ్రైండ్ చేసిన మసాలా కొద్దిగా ఉంది కదండి, అందులో కొద్దిగా వాటర్ వేసేసి మెత్తం లూజ్గా చేసేసుకున్నానండి. గ్రేవీ లాగా చేసేసాను దాన్ని. ఇలా లొడిపి వాటర్ అనేది ఆ వంకాయలలో వేసేయాలండి.
మొత్తం మసాలా అయితే ఇందులో వేసేస్తున్నాను. వంకాయలు కలిపి పెట్టుకున్నాం కదా, బాగా ఒకసారి కలిపేసి మళ్ళీ చూడండి ఆల్రెడీ వంకాయలు అయితే సాఫ్ట్గా అయిపోతున్నాయి. బాగా లేత వంకాయలు తీసుకుంటేనే బాగుంటుందండి బిర్యానీకి అనేది, తొందరగా మగ్గుతాయి కూడా. నేను గ్రైండ్ చేసి పెట్టిన పేస్ట్ వాటర్లో అయితే వాటర్ వేసి పేస్ట్ పెట్టేశాను కదండి, అది వేసేసాను వంకాయలలో. అలాగే ఒక కప్పు దాకా అయితే చిన్న కప్పు అండి పెరుగు తీసుకున్నాను. పెరుగును బాగా చిలక కొట్టుకోవాలండి పెరుగు అనేది మనము. చూడండి ఈ కప్పుతో పెరుగు తీసుకున్నాను. అది మసాలా ఉడుకుతుంది కదా, ఈలో పెరుగు అనేది బాగా చిలికి కొట్టుకుని పెరుగు అనేది యాడ్ చేసేస్తున్నాను నేను వంకాయలలోకి. వంకాయ పెరుగు వేసేటప్పుడు స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మనకు పెరుగు అనేది పగిలిపోతుంది. అలా లేకుండా స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి మనం మంట అనేది. పెరుగు వేసేసిన తర్వాత బాగా కలుపుకోవాలి ఒకసారి. చూడండి బాగా తిక్కుగా వచ్చేస్తుందండి ఇది మాత్రం, మసాలా మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇలా కలిపిన తర్వాత ఒక స్పూన్ దాకా అయితే నేను బిర్యానీ మసాలా యాడ్ చేశానండి. ఏ ఫ్లేవర్ అయినా ఓకే అండి, బిర్యానీ మసాలా మాత్రం కంపల్సరీ యాడ్ చేయాలి. అలాగే ఒక స్పూన్ దాకా అయితే బిర్యానీ మసాలా వేసేసి మళ్ళీ ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసి మనకు దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి బాగా. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర పుదీనా యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలి మళ్ళీ ఒక్కసారి. మంచి ఫ్లేవర్ వస్తుందండి అసలు, చాలా అంటే చాలా బాగుంటుందండి. చికెన్ బిర్యానీ కంటే సూపర్గా ఉంటుంది. ఇంకా నా వెజ్ బిర్యానీలకైతే చాలా బాగుంటుందండి ఇది. కింద మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాలండి. ఈ లోపు అయితే రైస్కు నేను వాటర్ పెట్టేసుకున్నాను ఒక బౌల్లో తీసేసుకొని. 2 గ్లాసెస్కి అయితే 6 గ్లాసెస్ వాటర్ వేసేసి రైస్కి అయితే బాయిల్ చేసుకుంటున్నాను వాటరు. ఫస్ట్ అయితే వాటర్ కొద్దిగా బాయిల్ అవుతున్నప్పుడు అలాగే షాజీరా, చెక్క, లవంగ, యాలకులు, ఇలాచి, మరాఠీ మొగ్గ అన్నీ అండి, ఓల్ గరం మసాలా వేసేసుకోవాలండి మొత్తం బిర్యానీ వాటర్లో అయితే. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. చేసి బాగా మరగనివ్వాలండి. ఇది వాటర్ అనేది బాగా మరుగుతున్నప్పుడు యాడ్ చేసేసుకోవాలి రైస్ అనేది. అలాగే ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ వేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ అంటుకోకుండా ముద్దగా కాకుండా వస్తుందండి. చూడండి వాటర్ అయితే బాగా బాయిల్ అయ్యాయి కదా. ఇప్పుడు రైస్ నానబెట్టి పెట్టుకున్నాం కదా, అది వాటర్ అంతా వంపేసి ఇలా స్ట్రైనర్తో అయితే రైస్ వేసేస్తున్నానండి. మొత్తం వాటర్ వేయకుండా ఓన్లీ రైస్ ఒక్కటి వేసేసుకోవాలండి. వేసేసి హై ఫ్లేమ్లో అయితే మనం బాగా ఉడికించుకోవాలండి రైస్. మనకు రైస్ వచ్చేసి 80% దాకా ఉడకాలండి. ఇందులోనే మనకు చూస్తే తెచ్చిపోతుంది అప్పుడు. ఇంకా కొంచెం ఉడకాలండి రైస్ అనేది.
ఈలోపు పక్కన మసాలా కూడా బాగా ఉడికిపోయిందండి. వంకాయ ఇదైతే చాలా బాగా ఉడికింది చూడండి, దగ్గర పడింది, బాగా సాఫ్ట్గా అయిపోయినాయి వంకాయలు. అలాగే ఆయిల్ కూడా తేలిందండి, పర్ఫెక్ట్గా ఉడికిందండి, సాఫ్ట్గా అయిపోయినాయి వంకాయలు మాత్రం. ఒకసారి జస్ట్ అలా కలిపేసి స్టవ్ అనేది ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఆఫ్ చేసేసి పక్కన రైస్ కూడా ఉడుకుతుందండి. ఇంకా రైస్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. నేను వచ్చేసి 80% దాకా అయితే ఉడికించుకున్నానండి రైస్. ఇప్పుడు స్ట్రైనర్తో అయితే రైస్ మొత్తం తీసి ఇందులో లేయర్గా వేసేసుకోవాలండి. మనం ఒకే లేయర్గా అయినా వేయచ్చు, లేదంటే ఒక లేయర్ కర్రీ, ఒక లేయర్ మళ్ళీ రైస్, మళ్ళీ కర్రీ అలాగైనా వేసుకోవచ్చు. నేనైతే ఒకే లేయర్గా వేస్తున్నాను, వెడల్పాటిగా ఉంది కాబట్టి ఒకే లేయర్లో అయితే రైస్ వేసేస్తున్నాను ఇందులో. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. మొత్తం రైస్ అంతా ఈవెన్గా పరుచుకోవాలండి బాగా. అప్పుడు మనకు లేయర్ లేయర్గా వచ్చేస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది బిర్యానీ మాత్రం. అంత ఆల్మోస్ట్ వేసేసానండి రైసు, ముక్కలు భాగం వేసేసాను. తర్వాత కింద మళ్ళీ వచ్చేసి కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసాను. ఇది ఒక లేయర్గా అయితే వేసేసాను. వేసి మళ్ళీ వాటిపైన మళ్ళీ మిగతా రైస్ అంతా వేసేసుకోవాలండి. మొత్తం అంత ఈవెన్గా పరుచుకోవాలండి బాగా మనకి. అప్పుడు అనేది దమ్ అనేది బాగా పడుతుందండి. ఇలా చూడండి అంత రైస్ వేసేసాను కదా, మొత్తం రైస్ అయితే వేసేసాను. ఇప్పుడు వచ్చేసి పైన వచ్చి మళ్ళీ కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ సేమ్ బిర్యానీకి ఎలా వేస్తామో అలా వేసేసుకోవాలి పైన అంతా మొత్తం లేయర్గా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా ఇది వేస్తే. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసిన తర్వాత ఒక స్పూన్ అయితే పైన బిర్యానీ మసాలా యాడ్ చేసుకోవాలండి కంపల్సరీ. అప్పుడే మనకి బిర్యానీ అనేది దమ్ పట్టినప్పుడు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. అయితే కొద్దిగా బిర్యానీ మసాలా యాడ్ చేసేసాను. చేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే నెయ్యి అండి. నెయ్యి కంపల్సరీ అండి, దమ్ పెట్టేటప్పుడు నెయ్యి అయితే కంపల్సరీ వేయాలి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది బిర్యానీకి. 2 టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసేసానండి. వేసేసి అంతైతే మూత పెట్టేసానండి. గాలి పోకుండా ఎక్కడ కానీ ఎయిర్ అనేది బయటకు రాకుండా దమ్ పెట్టేసేయాలండి. నేను ఈ ప్లేట్ కరెక్ట్ సరిపోతుందండి కుక్కర్కి అనేసి ఇది తీసుకున్నాను. తీసేసి ప్లేట్ అయితే పెట్టేశానండి. బౌల్లో పెట్టిన తర్వాత వాటిపైన బరువు కోసం అనేసి నేను రోల్ పెట్టేశాను. చిన్న రోల్ పెట్టేసి ఒక 10 నిమిషాలండి స్లో ఫ్లేమ్లో మగ్గించామంటే 5 నిమిషాలు ఆగి తర్వాత స్లో ఫ్లేమ్లో వచ్చేసి 5 మినిట్స్ పెట్టేసామంటే దమ్ అయిపోతుందండి. చూడండి దమ్ అయిపోయింది బిర్యానీ బాగా. అసలు మనకు దమ్ అయిపోయిందంటే అప్పుడే రైస్ చూడండి పొడి పొడిలా ఆడుతూ ఉంది. చూడండి రైస్ పర్ఫెక్ట్గా ఉడికిందండి. చూడండి ఎక్కడే కానీ అంటుకోలేదు, అసలు చాలా బాగా వచ్చిందండి పొడి పొడిలాడుతూ బిర్యానీ అనేది. చూడండి లేయర్గా అయితే కింద వంకాయతో సహా చూడండి ఎంత బాగుందో, మసాలా అంత పట్టించి రైస్ చాలా బాగుంది. అయితే మొత్తం కలిపేస్తున్నానండి. మసాలా కింద ఉంది కదా అంతా ఇలా కలిపేసుకోవాలి.
పొడి పొడిలాడుతూ బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేయచ్చండి బిర్యానీ. గుత్తి వంకాయ బిర్యానీ చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేస్తున్నానండి మొత్తం తీసేసి. చూడండి పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో అసలు. అసలు ఎక్కడే కానీ అంటుకోలేదు. నేను వేసిన ఉప్పు కారం మసాలా కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. వంకాయలు కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగా ఉడికాయండి అసలు. మొత్తం అంతేండి. పైనుంచి ఫైనల్ అయితే కొత్తిమీర వేసేసాను. ఇది వచ్చేసి ఏ కర్రీ అవసరం లేదండి, ఒట్టి బిర్యానీ తినేయచ్చు. కొద్దిగా పెరుగు పచ్చడి పెట్టుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. తినండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియో కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.